తండ్రిగా జీవించేవాడిని. మందుగుట్లో వాళ్ళతో గొడవ పడేవాడిని, వాళ్ళు తోసేవాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ పడిపోయేవాడిని. నా పరిస్థితి అట్లా ఉండేది. ఈ తాగుడు వల్ల నాకు జరిగిన నష్టం ఇంత అంత కాదు. నా భార్య బిడ్డలకి కనీసం అవసరతలు తీర్చగ్గడ డబ్బులుండే కాదు. నలుగురిలోకి వెళ్తే ఇలువ లేదు, చుట్టాల దగ్గరికి వెళ్తే ఇలువ లేదు, ఒక పెళ్ళిళ్ళలోకి వెళ్తే ఇలువ లేదు, ఎక్కడ చూసినా కానీ ఇలువ లేని పరిస్థితి. పిల్లలు నా తండ్రి అని చెప్పుకోలేని పరిస్థితి. మళ్ళీ వత్తా వత్తా ఇంటికి వచ్చేటప్పుడు మళ్ళీ ఫుల్ బాటిల్ తెచ్చుకుని నేను కూర్చొని తాగేవాడిని. నా పిల్లలు మంచి మార్గంలో నడవాలని నేను ఎంతో ఆశించాను. కానీ నా పిల్లలు నా కళ్ళ ముందే చెడిపోయారు. నేను ఈ విధంగా ఎదిగిన నా పిల్లల ముందు తాగుతూ తాగి తాగి మిగిలిన బాటలు దాచుకున్నావాడిని, తర్వాత తాగుదామని. అది తర్వాత పొద్దునే లేచి చూస్తే ఉండేది కాదు. మిగిలిన మందు ఏమైపోయిందని నా భార్యతో గొడవకు దిగేవాడిని. ఆ మిగిలిన మందు ఏమైందో నాకు తర్వాత తెలిసింది. అది ఒక భయంకరమైన సంగతి చూసా. నా కొడుకు నా ముందే మందు తాగుతూ చూసా. ఏ స్థితిలో అయితే నేను చూడకూడదు నా పిల్లల్ని అనుకున్నాను, అలాంటి స్థితిలోనే చూడాల్సిన పరిస్థితి వచ్చింది నాకు. తట్టుకోలేక నా కొడుకు నిలదీస్తే నా కొడుకు అన్న మాటలు నా గుండెలు పగిలిపోయినాయి. ఎరా ఇప్పటి నుంచి వచ్చింది నీకు అలవాటు?
ఏం కొడుతున్నావు? నువ్వు నన్ను కొట్టారా? నీ మేలు. నువ్వు తాగి తప్పలేదు, నేను తాగి తప్పు వచ్చిందా? ఈరోజు నేను ముందు తాగడానికి కారణం నువ్వే. నీ బతుకే సరిలేదు, నీ బతుకు సరి చేసుకో ముందు. అప్పుడు నాకు చెప్పు, నేను సరి చేసుకుంటా. చెప్పు, మాట్లాడే.
సిగ్గుతో తలంచుకున్నాను. అప్పటి నుంచి నా కొడుకు ధైర్యంగా ఇంటికి తాగి రావడం మొదలెట్టాడు. ఒక మంచి తండ్రిగా నేను నా పిల్లల జీవితాన్ని మంచి బాటలో నడపాల్సింది. నా చేతులారా నేను నా పిల్లల్ని జీవితాన్ని పాడు చేసిన వాడిని అయిపోయాను. ఎందుకు ఇట్లా జరిగిందని నేను ఆలోచించాను. ఆలోచించిన టైంలో నా భార్య కల్వరి టెంపుల్కి నడిపించింది. ఆ మందిరానికి వచ్చినప్పుడు ఆ వాక్యం విన్న వెంటనే ఆ తాగుడు అనే దాని మీద అసహ్యం పుట్టింది.
లేరంటారు ఈరోజు ఇక్కడ ఉన్న వారిలో. సంపాదించిందంతా తీసుకెళ్లి సారాయి కొట్లో కట్టడం. బైబిల్ని జాగ్రత్తగా పరిశీలించండి. అపవిత్రాత్మ చేత బంధించబడిన వాడు తనను తాను గాయపరుచుకుంటున్నాడు. ఎవడు గాయపరచట్లా, తనను తానే గాయపరుచుకుంటున్నాడు. నిన్నెప్పుడు నాశనం చేయటల్లా, నిన్ను నీవే నాశనం చేసుకుంటున్నావు. నీ ఆరోగ్యాన్ని ఎవడు తగలేయటల్లా, నీ ఆరోగ్యాన్ని నువ్వే తగలేసుకుంటున్నావు. తుచ్చమైన నీచమైన అలవాట్లతో నీ శరీరాన్ని, బంగారం లాంటి నీ శరీరాన్ని పాడు చేసుకుంటున్నావు.
ఆ రోజే నేను తాగుడు మానేసేసాను. అక్కడి నుంచి నేను క్రమంగా మందిరానికి వస్తున్నాను. వస్తూ దైవజనుడు చెప్పిన వాక్యం శ్రద్ధగా వింటూ నా జీవితాన్ని నేను ఎంతగానో సరి చేసుకుంటూ వస్తున్నాను. నేను ఎప్పుడైతే మార్పు చెంది దేవుని అడుగుజాడలో నేను నడుస్తున్నానో అప్పుడు నా మార్పు చూసి చెడిపోయిన నా కుమారుడు మారాడు. ఇది దేవుడు చేసిన అద్భుతం. ఇప్పుడు నాతో పాటు నా కుమారుడు కూడా కల్వరి మందిరానికి వస్తున్నాడు. అందరము కలిసి కల్వరి టెంపుల్కి వస్తున్నాం.
చెడిపోయిన నా తండ్రిని చూసి ఎట్టి పరిస్థితుల్లో నా తండ్రి చెడిపోయినట్టుగా చెడిపోకూడదు అని జాగ్రత్త పడాల్సింది పోయి నేను కూడా నా తండ్రి చేసిన తప్పు నేను చేశాను. అది నా జీవితంలో చేసిన పెద్ద తప్పు. దేవుని మహాకృపను బట్టి నన్ను ఎంతగా మార్చాడు.
నేను మారాను. నా మార్పు చూసి నా కొడుకు మారాడు. మా ఇద్దరు మార్పు మా కుటుంబానికి పట్టరాని సంతోషాన్ని, పోగొట్టుకున్న ఇలువని తెచ్చిపెట్టింది. ఒకప్పుడు నేను లేవంగానే మందు బాటలు పట్టుకునేవాడిని. ఇప్పుడు లేవంగానే బైబిల్ పట్టుకుంటున్నాను. అంతగా నన్ను ఆ యేసయ్య నన్ను మార్చాడు.
దేవునికి మహిమ కలుగును గాక.
నాకు బలమైన
ఏమర్థమైంది? తండ్రి, తల్లి, ఆ బిడ్డలు బాగుండాలి అని నువ్వు ఆశిస్తున్నట్లయితే మొదట నువ్వు బాగుండాలి.